Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
మాజీ ఎమ్మెల్యే నాజర్ వలి జయంతి సందర్భంగా రాయల్ ఆప్టికల్స్ఆధ్వర్యంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం. విజయవాడ, నవంబర్ 18. మాజీ శాసనసభ్యులు నాజర్ వలి జయంతిని పురస్కరించుకుని మంగళవారం వన్ టౌన్ జెండా చెట్టు వద్ద ఉన్న రాయల్ ఆప్టికల్స్ అధినేత అయూబ్ ఖాన్ ఆధ్వర్యంలో హాస్పిటల్ వద్ద ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో మ్యాక్సీవిజన్ కంటి హాస్పిటల్కి చెందిన వైద్యులు డాక్టర్ అహ్మద్ పాషా తన సిబ్బందితో కలిసి నేత్ర పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర నాయకులు పోతిన వెంకట మహేష్, బీజేపీ రాష్ట్ర నాయకులు కొరగంజి భాస్కరరావు, కార్పొరేటర్ ఉమ్మడి చంటి, మహదేవు అప్పాజీరావు, కార్పొరేటర్ మరుపిళ్ల రాజేష్, తెలుగుదేశం నాయకులు మైలవరపు
ఇక్కడ వచ్చిన పెద్దలు కొరగంచి భాస్కర్రావు గారు, ఆయన మిత్రులు డాక్టర్ అహ్మద్ పాషా గారు, మన పోతిన పుణ్యకృష్ణ గారు, మరి చూపించుకోవడానికి వచ్చిన అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం ఇస్తున్నాను. APJ Abdul Kalam Azad Physical Challenged Welfare Association మరియు సీనియర్ సిటిజన్ అధ్యక్షుడిగా ఎన్టీఆర్ జిల్లాకి నన్ను మొహమ్మద్ అయ్యూబ్ ఖాన్ అంటారండి. ఈ రాయల్ ఆప్టికల్ అనే సంస్థకి 20 సంవత్సరాల క్రితం జనవరి 15 నాడు ఎస్కే నాజర్వలి గారు ఎమ్మెల్యే గారు ప్రారంభించారు, నాకు ఆశీర్వదించారు. అలాగే నేను అంచులంచులుగా ఎదుగుతూ పేద ప్రజలకు, ఎందుకంటే నేను విభిన్న ప్రతిభావంతుడు, దేహంలో ఒక ఏదైనా ఇది కోల్పోయినప్పుడు దాని విలువ తెలుస్తుంది. అలాగే ఆ సృష్టికర్త నాకు సీనియర్ ఆప్తమాలజీ ఆప్టిషియన్గా సమకూర్చాడు. నేను డాక్టర్ మన్నే సాయిబాబు, గుంటూరు జిల్లా పొన్నూరు మన్నే సాయిబాబు గారు జీజీహెచ్ ఎంఎస్ ఆప్తమాలజీ వారి దగ్గర 5 సంవత్సరాలు ట్రైనింగ్ పొందాను. ఆయన మనస్ఫూర్తిగా బ్లెస్సింగ్స్ ఇస్తూ నాకు ఈ విద్యను నేర్పించారు. ఈ విద్యతో పేద ప్రజలు ఎవరూ దూరం చూపు కోల్పోకుండా, తర్వాత మైగ్రేన్ పెయిన్కి, పిల్లలకి మయోఫియా అని చెప్పేసి చిన్నపిల్లలకు దూరం చూపు కోల్పోతారు. అలాగే సీనియర్ సిటిజన్స్ వారికి దూరపు చూపు, దగ్గర చూపు మరియు early stage cataract, mature cataract, high mature cataract ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఇలాంటి సమస్యలన్నిటికీ మ్యాక్సివిజన్ వారు నాకు సాయం చేస్తూ వారిలో వారు వైద్యుల్ని పంపించి, డాక్టర్ అహ్మద్ పాషా గారు సీనియర్ ఆప్తమాలజీని పంపించి మరి వాళ్ళతో వాళ్ళ టీంని పంపించి ఎంతో సాయం చేస్తున్నారు. గత 2008 నుంచి నేను ఇటువంటి బోల్డన్ని కార్యక్రమాలు చేస్తూ అందరికీ ప్రజల సేవ చేసే అవకాశం ఆ సృష్టికర్త నాకు అప్పచెప్పాడు. ఈ సేవ కులానికి, మతానికి, పార్టీలకి అన్నిటికీ అతీతంగా నేను సేవ చేయడానికి ఆ శక్తిని ప్రసాదించాడు. అలాగే మా అన్నగారు కొరగంచి భాస్కర్రావు గారు ఎంతో నాకు కృషి చేసి నేను ముందుకు రావడానికి సపోర్ట్ ఇస్తూ, అలాగే చాలా ఇక్కడ ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళందరితో సహాయంతో ఈ కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను. మరియు నాజర్ అలీ గారు మా కమ్యూనిటీకి మార్కెట్ దగ్గర ఉన్న ముస్లిమ్స్ ఖబరస్థాన్ అంటే గోలీల దొడ్డి, అది చాలా పవిత్రంగా భావిస్తారు. అది శిథిలమైన స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కృషితో ఎమ్మెల్యే ఫండ్ తోటి దానికి మంచి రూపురేఖలు తీసుకొచ్చి శాశ్వతంగా మాకు వాడుకోవడానికి అవకాశం కల్పించిన స్వార్థం లేని నిస్వార్థ నాయకుడు కాబట్టి ఆయన నా షాప్ కూడా ఓపెన్ చేసి నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. అందుగురించి ఆయన జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టినాము. మీ అందరికీ నమస్కారం.
మాజీ ఎమ్మెల్యే నాజర్ వలి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున రాయల్ ఆప్టికల్స్ వాళ్ళు వారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం, అదేవిధంగా కళ్ళజోళ్ళు అందజేయడం, అవసరమైన వాళ్ళకి ఆపరేషన్ కూడా ఉచితంగా చేయించేటువంటి కార్యక్రమాన్ని మ్యాక్స్ విజన్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వాళ్ళతో టైఅప్ అయి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆయూబ్ ఖాన్ గారు నాజర్ వలీ గారు మీద ఎంతో అభిమానంతో, ఎంతో ప్రేమతో మరి మేము పిలవంగానే అనేక సందర్భాల్లో మా కార్యక్రమాలకు హాజరయ్యి గతంలో శేష్మాల్ దగ్గర ఉండేటువంటి కబ్రస్థానికి కూడా నిధులు కేటాయించి అక్కడ ఆ కబ్రస్థాన్ని అభివృద్ధి చేయడానికి మేము కోరంగానే నిధులు కేటాయించారనేటువంటి ఒక మంచి దృక్పథంతో ఈ రోజున నాజర్ వలీ గారి పుట్టినరోజు సందర్భంగా రాయల్ ఆప్టిక్స్లో ఆయూబ్ ఖాన్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పేదలందరికీ కూడా ఉచితంగా కంటి పరీక్షలు, కళ్ళజోళ్ళు అందజేయడం, అదేవిధంగా ఆపరేషన్లు చేయించినటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి నన్ను కూడా మరి ఇందులో భాగస్వామ్యం చేసినందుకు కూడా మరి వారికి, ముఖ్యంగా మా కొరగంజి భాస్కర్రావు గారికి, అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మాజీ శాసనసభ్యులు, మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నటువంటి మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులైనటువంటి శ్రీ జనాబ్ ఎస్కే నాజర్ వలి గారు వారి జయంతి పురస్కారం వేడుక అత్యంత వైభవంగా ఈ యొక్క జెండా చెట్టు సెంటర్లో రాయల్ ఆప్టికల్స్ అయూబ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సౌజన్యంతో ఈరోజు ఈ కార్యక్రమం పేద అందరికీ పేదవారందరికీ కూడాను ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో అనేక మంది పాల్గొన్నారు. అందరికీ కూడా మ్యాక్స్ విజన్ నుంచి మన డాక్టర్ గారు అందరూ కూడా వచ్చారు. వారందరూ కూడా కంటి వైద్య పరీక్ష కేంద్రం నిర్వర్తించి అందరికీ మంచి సేవలు అందిస్తున్నారు. మన యొక్క నాజర్ వలీ గారు 20 సంవత్సరాల క్రితం ఈ యొక్క రాయల్ ఆప్టికల్స్ అనే ఈ యొక్క సంస్థని ఆయన ఓపెనింగ్ చేసి ఆశీర్వాదం ఇచ్చారు అయూబ్ ఖాన్ గారికి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలు పొంది అయూబ్ ఖాన్ గారు ఈ యొక్క మంచి ఈ పేటలో కానీ నియోజకవర్గంలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ పేదవారికి కూడా డబ్బులు లేకపోయినా కూడా ఆ యొక్క కళ్ళజోడిని ఉచితంగా ఇచ్చే మార్గాన్ని ఎంచుకున్నారు. డబ్బుల కోసం పెట్టింది కాదు, ఆయన సంపాదించింది ఏం లేదు. మంచి ప్రజానికం, స్నేహితుల్ని, మనలాంటి వాళ్ళందరినీ కూడా ఆయన చేరదీసి మంచి స్నేహభావంతో దగ్గర హక్కును చేర్చుకున్నారు. అలాంటి వారు 10 కాలాలు బ్రతికి అందరికీ సేవ చేయాలనేది నా యొక్క భావన. ఈ యొక్క నాజర్ వలీ గారి సందర్భంగా వీరందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్ల దుర్గారావు గారు, డాక్టర్ ఆల్తి వెంకటేశ్వరరావు గారు, అలాగే మన రాణి గారు, అలాగే రమేష్ గారు, మన డాక్టర్ గారు అహ్మద్ పాషా, మ్యాక్సివిజన్ నుంచి ప్రధాన వైద్యులు అహ్మద్ పాషా గారు, అలాగే ఇక్కడ చూపించుకోవడానికి వచ్చినటువంటి పోతిన పొన్నకేశ్వరరావు గారు, అలాగే అందరూ కూడా ఫ్యామిలీ అందరూ బయట కూడా విచ్చేసినటువంటి పేద ప్రజానికం వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం, ఈ శిబిరం ఓపెన్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ తోయమో ఇమ్మని చెప్పారు కదా
పెద్దలు
అయ్యా, ఇలా పట్టుకోండి. అయ్యో
బిస్మిల్లా.
ధన్యవాదాలు సార్.
Thank you.
అనే ఒకసారి విన్నావా? ఒకసారి
చెప్పాలా అవసరం లేదా?
మ్యాటరు రెడీ చేసి బ్రెయిన్లో
ఈరోజు నాజర్ వలీ
సీనియర్ నియోజకవర్గంలో జెండా చెట్టు దగ్గర రాయల్ ఆర్టికల్ అనే షాపు సుమారుగా 20 సంవత్సరాల కిందట, కళ్ళజోళ్ళు షాపు 20 సంవత్సరాల కిందట మరి ఇవాళ ఏదైతే మరి మాజీ ఎమ్మెల్యే గారు కీర్తిశేషులు నాజర్ వల్లి గారు ఇవాళ అలా జయంతి సందర్భంగా ఆయన మర్చిపోకుండా మా షాపు ఓపెనింగ్ చేశారు. ఆయన చేతుల మీదుగా దినదిన అభివృద్ధి చెందింది ఈ ఆర్టికల్ షాపు. మరి ఆయన జయంతి జరుపుకోవాలనే ఒక ఉద్దేశంలో మరి బాబాయ్ అయూబ్ ఖాన్ గారు మరి ఇక్కడ ఒక మంచి కార్యక్రమం పెట్టి అందరికి కూడా ఉచితంగా మరి డాక్టర్ గారిని పిలిపించి మరి ఉచితంగా కళ్ళు చూడటం, అదే విధంగా కూడా వారికి అందుబాటులో ఉండే విధంగా కూడా వారికి తక్కువ రేట్లో కళ్ళజోళ్ళు ఇచ్చి ఏర్పాటు చేయటం, ఇదంతా కూడా ఒక శుభపరిణామం అన్న ఉచితంగా కూడా మరి కళ్ళ ఆపరేషన్లు కూడా ఆయన ఒక మంచి ఆలోచనతో మరి ఈ కార్యక్రమం పెట్టడం.
కళ్ళజోళ్ళు ఆపరేషన్.
అదేవిధంగా కూడా ఆయన సుమారుగా 5-6 ఏళ్ళ కిందట కూడా నేను ఈ షాపులోకి రావడం జరిగింది. గురుగారు అయితే నేను జెండా చెడి దగ్గర రోజు వస్తాను, గురుగారి దగ్గరికి మాత్రం మరి ఇది మూడోసారి ఆయన కలవటం. ఆయన పెద్ద మనసు, అంటే అందరం పుడతాం అది వేరే అండి, మనసు కూడా ఉండాలి, మనకు ఉన్న దాంట్లో ఎదుటివారికి సాయం చేయాలనే మనస్తత్వం మరి మరి పెద్ద ఆయన కలగటం ఇది మన అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది. అందులో పశ్చిమ నియోజకవర్గంలో మరి ఆయన ఉండటం కూడా, మన ఆయన షాప్ ఉండటం కూడా మన అదృష్టంగా భావించాల్సిన అవసరం. ఎందుకంటే ఇది కొండ ప్రాంతం కనుక, పేదవారు ఎక్కువ ఉండే ప్రాంతం కనుక అందరికీ అందుబాటులో ఉండే రేట్లలో మరి ఇక్కడ ఈరోజు మాత్రం ఉచితంగా కూడా అన్నీ జరపబడుతూ ఉన్నాయి. అదేవిధంగా నాజర్ వలి గారు ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నో మంచి పనులు చేశారు. ఎమ్మెల్యేగా 5 ఏళ్లలో మరి ఆయన కార్పొరేటర్గా గెలిచి ఆ తర్వాత ఎమ్మెల్యే అయ్యారు. 26 ఆ రోజుల్లో గొప్ప 26,000 మెజార్టీ, అప్పటికే ఎవరికి రాలే అంత మెజార్టీ నాజర్ వలి గారికి వచ్చింది. ఆ రోజుల్లో ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేస్తూ మరి ఒక మహాప్రపంచంలాగా నాజర్ వలి గారికి 26,000 ఓట్ల మెజార్టీతో గెలవడం. మరి ఆ రోజుల్లో మరి మరి పెద్ద ఆయన మరి ఈ కళ్ళజోడు షాప్ ఓపెన్ చేయించడం, ఆ ఓపెన్ షాప్ చేయించిన తర్వాత మరి దినదిన అభివృద్ధి చెందడం, అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు ప్రతి ఏటా కూడా ఏదో కార్యక్రమం చేయాలి. మరి పేదవారు ఉండే ప్రాంతం కనుక మనకే, ఎందుకంటే రూపాయి సంపాదించడం తప్పు కాదు, రూపాయిని ఇక్కడ మనం అక్కడ ఉండగానే భగవంతుడి దగ్గర ఒక బ్యాంక్ ఉంటుంది, ఆ బ్యాంకులో కూడా బ్యాలెన్స్ పెంచాలనే తాపత్రయంతో ఆయన మరి ఆయన ఒక రకంగా మనం అన్నపోయినా వికలాంగుడు అయినా కానీ అతను మరి పెద్ద మనసుతో ఆయన మరి ఎన్నో మంచి పనులకి శ్రీకారం చుట్టినందుకు ఆయనకి పెద్ద ఆయనకి మచ్చక్కువైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Mohammed Ahmed Pasha, Maxivision super speciality eye హాస్పిటల్లో సీనియర్ ఆప్టామ్ని నేను. ఇక్కడ మెయిన్ ఈ కార్యక్రమం ఏంటంటే నాసర్ వలీ గారు, మన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఆయన బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమం చేయబడడం జరిగింది. మన physically handicapped president, Andhra AP president గారు అయ్యూబ్ ఖాన్ గారు పిలవడం ద్వారా మనం ఇక్కడ రావడం జరిగింది. మెయిన్ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేద ప్రజలకి మంచి చేయాలి, సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మా Maxivision super speciality eye hospital ద్వారా మనం ఏంటంటే ఆరోగ్యశ్రీ ద్వారా కానీ, కొంతమంది ఏంటంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి ఈహెచ్ఎస్ కార్డు ఉంటాయి, దాని ద్వారా కానీ సిజిహెచ్ఎస్ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి కూడా ప్రతి దానికి కూడా మన దగ్గర ఏంటంటే క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. పేద ప్రజలకి ఏంటంటే మెయిన్ ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా కొంతమందికి శుక్లాలు ఉండొచ్చు, రెటీనాలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాళ్ళందరికీ ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయబడడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి పిలిచినందుకు అందరికీ, పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.